గురువే శరణం. మనం ఇంతకుముందు చెప్పుకున్న స్టోరీస్లో మనం చేసే పని వెనకాల ఉన్న ఇంటెన్షన్ గొప్పదా, మనం లేకుంటే మనం చేసే పని గొప్పదా అని ఒక చిన్న స్టోరీ చూసాము. ఆ తర్వాత ఆర్థికంగా, మానసికంగా లేకుంటే ఆరోగ్యంగా దానికి రిలేటెడ్ అయిన ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా వచ్చిందంటే దానికి అర్థం మనం చేసుకున్న కర్మ అక్కడ కరుగుతుంది అని అర్థమని చూసాం. సో ఇక్కడ చాలామందికి కొన్ని క్వశ్చన్స్ వస్తుంది. సో ఈ కర్మ అంతా మనకు ఉంది కదా, ఎన్ని రకాలైన కర్మలు ఉన్నాయని చెప్తున్నారు కదా, సో ఇవన్నీ మనం క్లియర్ చేసుకోవడం ఎలా? ప్రతి కర్మకి ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందేనా? సో దాన్ని మాఫీ చేసుకునేదానికి ఏదైనా దారులు ఉన్నాయా అంటే, మనకు ఎప్పుడూ ఏదో ఒక కష్టం ఇంట్లో వచ్చినప్పుడు పెద్దవాళ్ళ దగ్గరకు కానీ లేక శాస్త్రాలు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు, ఇలా మా ఇంట్లో పెళ్ళి కావడం లేదు, లేక పెళ్ళైన వాళ్ళకి పిల్లలు లేరు, లేక ఆర్థిక సమస్యలు ఎక్కువ వస్తున్నాయి, ఇంట్లో ఉన్న వాళ్ళ మధ్యలో ఎక్కువగా తగాదాలు, ఇంకా ఎక్కువ గొడవలు, మానసికంగా చాలా రిలేషన్షిప్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఇట్లాంటివన్నీ వస్తున్నాయి. సో ఇలాంటివన్నీ ఎలాగ క్యూర్ చేసుకోవాలి, ఇట్లాంటి వాటికి పరిష్కారం ఏంటి అని అడిగినప్పుడు మా బాగా శాస్త్రాలు తెలిసిన వాళ్ళంతా ఏం చేస్తారంటే ఒక పూజ, ఒక వ్రతమో చేయమని యూజువల్గా చెప్తూ ఉంటారు. లేకుంటే ఈ గుడికి వెళ్తే సరిపోతుంది, ఆ గుడికి వెళ్ళి ఈ ఈ ఈ పని చేస్తే సరిపోతుంది అని చెప్తుంటారు. సో యూజువల్గా దానాలు, ధర్మాలు, పూజలు, వ్రతాలు ఇవి నాలుగు కూడా మన కర్మని క్లియర్ చేసుకోవడానికి వన్ ఆఫ్ the ways అని చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు నాకు ఒక కూతురు ఉంది. మా కూతురికి ఇంకా పెళ్ళి కాలేదు, చాలా రోజులుగా ట్రై చేస్తున్నాము. లేకుంటే కొడుకున్నాడు, వాళ్ళకి ఇంకా పిల్లలే పుట్టలేదు అంటే ఇలాంటి వాటికన్నిటికీ పరిష్కారాలు గుడికి వెళ్ళి ఒక పూజ వ్రతం చేసేస్తే సరిపోతుందా, దీని వెనకాల ఉన్న అర్థం ఏంటి అని చాలామందికి అర్థం అవ్వట్లేదు. సో ఎందుకు చేయాలి, అలా చేస్తే పుట్టేస్తారా? ఇప్పుడు అందరూ సైన్స్ గురించి మాట్లాడతారు. సైన్స్ ప్రకారం ఏంటి, హాస్పిటల్కి వెళ్తే పుడతారు కానీ గుడికి వెళ్తే పుట్టేస్తారా అని అంటే ఇట్లాంటి డౌట్స్, ఇట్లాంటి క్వశ్చన్స్ చాలామందికి వస్తున్నాయన్నమాట. సో దీనికి దానికి సంబంధం ఏంటి? మన ఒంట్లో ఏదో హెల్త్ ప్రాబ్లం ఉండి మనకు పిల్లలు పుట్టలేదంటే ఏదో ఒక గుడికి వెళ్ళి పూజ చేస్తే ఆ ప్రాబ్లం ఎలా సాల్వ్ అయిపోతుంది అన్న డౌట్స్ చాలామందికి ఉందన్నమాట. సో ఇదేంటి మనం అని క్లియర్గా ఒకసారి చూద్దాము. ఫస్ట్ ఏ పరిష్కారానికైనా మన శాస్త్రం తెలిసిన వాళ్ళు చెప్పేది పూజలు, వ్రతాలు, తర్వాత హోమాలు, ఆ తర్వాత దాన ధర్మాలు. ఫస్ట్ పూజలు ఎందుకు చేస్తామంటే, మనం ఫస్ట్ కొన్ని చిన్న చిన్న విషయాలైతే మన ఇంటెన్షన్స్ని మార్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనకు కావాల్సిన దాన్ని ఈ ప్రపంచం మన దగ్గరకు చేరుస్తుంది. సో ఇది మనకు తెలుసు. సో ఎప్పుడు నాకు లేదు, నాకు లేదు, నాకు లేదు అంటుంటే అది లేకుండానే ఉంటుంది. నాకు జరుగుతుంది, నాకు మంచిగా పుడతారు, నాకు ఉంటారు, నాకు పెళ్ళవుతుంది, ఇట్లాంటి థాట్స్తో ఉంటే అది ఖచ్చితంగా మనం ఏదైతే అనుకుంటా ఉంటామో, అంటే మన ఇంటెన్షన్స్ కాదు, మనం ఎలాంటి వార్తలు అంటే మనం ఎలాంటి వర్డ్స్ అయితే యూజ్ చేస్తామో, పదాలు అయితే పలుకుతామో ఆ పదాలకి చాలా పవర్ ఉంటుంది. మనం ఏ పదాలని పలుకుతామో ఆ పదాలు మన దగ్గరికి వచ్చి చేరుతాయి. అంటే ఈ ప్రపంచం ఆ పదాలలో ఉన్న విషయాన్ని మనకి జరిపిస్తుంది అని అర్థం. ఎగ్జాంపుల్కి నేను ఒక కొత్త ఇంటికి మారితే బాగుండు అని వేడుకుంటున్నా, రోజు వెళ్తున్నా, నేను ఒక కొత్త ఇంటికి మారాలి, నేను కొత్త ఇంటికి మారాలి అని వేడుకుంటున్నాను అనమాట. నేను ప్రజెంట్ రెంట్ ఇంట్లో ఉంటున్నాను ఎగ్జాంపుల్. సో కొన్ని ఒక్కొక్క 6 మంత్స్ తర్వాత ఈ రెంట్ ఇల్లు బాగాలేదని వేరే కొత్తగా కట్టిన రెంటింట్లోకి మారుతాం. అక్కడ అర్థం మనం వేడుకునే దానికి అర్థం కొత్త ఇంటికి మారాలి అనే కానీ సొంత ఇంటికి మారాలి అని కాదు. ఓకేనా? ఇక్కడ సొంత ఇల్లు వేరే, కొత్త ఇల్లు వేరే. సో మనం యూజ్ చేసే మన ఇంటెన్షన్ వచ్చి కొత్తగా ఒక సొంత ఇంట్లోకి వెళ్ళాలి అని ఉండొచ్చు, కానీ మనం యూజ్ చేసిన పదాలేంటి? కొత్త ఇల్లు మాత్రమే. సో అందుకనే ఏదైనా మనం ఇప్పుడు అంటే దేవుడికి తెలియదా అంటే అదంతా కాదండి, నేచర్కి ఒకటే తెలుసు. నువ్వు ఏ వర్డ్స్ అయితే యూజ్ చేస్తావో ఆ వర్డ్ని నీ దగ్గరికి తీసుకొచ్చి చేర్చేస్తుంది. సో ఫస్ట్ పూజలు అంటే ఎందుకు అంటే, ఈ పూజలు చేసేటప్పుడు ఏం చేస్తామంటే కొన్ని మనము ప్రేయర్ చేస్తాం. ఇప్పుడు ఒక పూజ చేసేటప్పుడు ఆ పూజకి కావాల్సిన సంకల్పం ఏమో అది మన మనసులో పెట్టుకొని చేస్తాం. ఏ సంకల్పం అయితే మనం పెట్టుకుంటామో అది చేయంగా చేయంగా మన ఇంటెన్షన్స్ మారి దానికి కావాల్సిన కరెక్ట్ అయిన పదాలను మనం అమర్చి తర్వాత దాన్ని ఎక్కువ రోజులు దాన్నే చెప్తూ ఉండడం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు 41 రోజులు పూజ చేయాలి, 90 రోజులు పూజ చేయాలి అంటే ఆ 90 రోజులు కూడా మనకు ఏ వస్తువు అయితే కావాలో, ఏ విషయం అయితే జరగాలని దాన్ని రిపీటెడ్గా చెప్తూ పూజ చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ వర్డ్కి ఈ ప్రపంచం అట్రాక్ట్ అయ్యి ఆ వర్డ్ని మనకి తొందరగా మన దగ్గరలోకి చేరుస్తుంది. ఇది ఫస్ట్ వే. పూజ అంటే మన ఇంటెన్షన్ని మార్చడానికి. నెక్స్ట్ వ్రతాలు. ఈ వ్రతాలు చేసేటప్పుడు ఏమంటే కొన్ని మంత్రాలు చదువుతారు, కొన్ని రోజులు నిష్టగా ఉంటారు. సో ఇట్లాంటివన్నీ పాటిస్తారు. ఈ మంత్రాలు అంటే ఈ మంత్రాలకి చాలా పవర్ ఉంటుంది. ఒక సైన్స్ ఎక్స్పెరిమెంట్లో చాలామంది మెడిటేటర్స్ని, తర్వాత ఈ బుద్ధిస్ట్లో కొంతమంది ఉంటారు కదా, గురువులని, వాళ్ళందరినీ తీసుకుపోయి ఒక సైన్స్ ల్యాబ్లో టెస్ట్ చేశారనమాట. టెస్ట్ చేసినప్పుడు ఏమైందంటే మంత్రాలు కరెక్ట్గా వర్డ్ ప్రొనౌన్సియేషన్ లేకుండా, తప్పు లేకుండా, కరెక్ట్ అయిన ప్రొనౌన్సియేషన్తో ఫోకస్డ్గా చదివే వాళ్ళ బ్రెయిన్లో చాలా కెమికల్ రియాక్షన్స్ జరుగుతుంది అని అర్థం, జరుగుతుందని కనిపెట్టారనమాట. ఆ కెమికల్ రియాక్షన్స్ ఏమంటే గామా రేస్ యాక్టివేట్ అవుతున్నాయి అని.
ఆ మైండ్ వచ్చి ఆల్ఫా స్టేట్లో ఉంటుంది అని. సో ఇలాంటివన్నీ ఏంటి అంటే మన మైండ్ అంతా కూడా ఈ ప్రపంచంతో కనెక్ట్ అయ్యి ఉంటుంది అని. అంటే మనం ప్రపంచం అనొచ్చు, దేవుడు అనొచ్చు, ఏదైనా ఉండొచ్చు, ఓకేనా? సో ఆ స్టేజ్లో మన మైండ్ అంతా కూడా ఈ పాజిటివ్ కంప్లీట్ అయిన పాజిటివిటీతో ఈ ప్రపంచంతో కనెక్ట్ అయిపోతుంది. అప్పుడు ఏదైతే థాట్స్ని మనం పెడతామో, ఏదైతే వర్డ్స్ని మనం ఉచ్చరిస్తామో ఈ ప్రపంచం కనెక్ట్ చేసుకుని వెంటనే ఆ విషయాల్ని జరిపిస్తుంది. సో ఇది వ్రతాలు అంటే దీని వెనకాల ఉన్న సైన్స్ అనమాట. ఇంకా హోమాలు ఎందుకంటే జస్ట్ అగ్నిని వెలిగిస్తాం అంతే కదా అంటే, ఈ నేచర్లో అగ్ని వన్ ఆఫ్ the element, అంటే పంచభూతాల్లో ఒకటైనది అగ్ని. సో అగ్నికి, నీటికి, ప్రతిదానికి కూడా మన కోరికల్ని తీర్చే శక్తి ఉంటుంది. ఈ ప్రపంచంతో దానిని మన ఇంటెన్షన్ని అందులో తెలిపి దాని వెనకాల ఉన్న కోరికని తీర్చే శక్తి ఉంటుందన్నమాట. అందుకే మనం పాత సినిమాల్లో అంతా చూస్తుంటాం, ఏదైనా శాపం ఇవ్వాలంటే ఆ ఋషులు మునులంతా కూడా చెంబులో నీళ్లు పెట్టుకుని ఆ నీళ్ళ దగ్గర ఒక మంత్రం చదివి దాన్ని ఆ తర్వాత ఆ నీళ్లను వాళ్ళ మీద చల్లితే వాళ్ళు మనిషిలాగా ఉన్న వాళ్ళు కుక్కలాగా అయిపోవడం, ఇట్లాంటివి మనం మూవీస్లో చూసే ఉంటాం. సో అంటే ఆ నీటికి అంత పవర్ ఉంది అని. సో అలాగే మనం రామాయణంలో చూసే ఉంటాం, అగ్ని పరీక్ష చేశారు సీతాదేవిని అని, అంటే క్లెన్స్ చేస్తుంది అని అర్థం. సో అగ్నికి అంత పవర్ ఉంది అంటే అగ్ని వచ్చి చెడై ఉంటే దహించేస్తుంది, మంచి అయి ఉంటే వదిలేస్తుంది అని కదా దానికి అర్థము. సో అగ్నికి పాజిటివిటీని పెంచడానికి, నెగిటివిటీని క్లీన్ చేయడానికి ఒక పవర్ ఉంటుందన్నమాట. సో ఆ శక్తి అనేది ఈ అగ్నికి ఉంటుంది ఖచ్చితంగా. సో ఈ హోమం చేసేటప్పుడు ఏమవుతుందంటే మన ఇంటిలో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, లాస్ లేకుంటే మనం ఒక రెంటింట్లోకి వెళ్తున్నాం, లేకుంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఇల్లు సేల్ చేశారు, ఆ ఇంట్లో ఏం జరిగిందో మనకు తెలియదు, ఆ ఇంట్లో మనం ఉంటున్నాము అంటే వాళ్ళ థాట్స్, వాళ్ళు ఇన్ని రోజులు ఎలా బిహేవ్ చేశారు, వాళ్ళ ఇంట్లో ఎంత గొడవలు ఉండింది, వాళ్ళు ఎలాంటి వర్డ్స్ని ఆ ఇంట్లో ఎక్కువగా యూజ్ చేశారు, ఇలాంటివన్నీ కూడా ఆ ఇంటి గోడల్లో నుంచి ఆ ఇంటి భూమి వరకు మొత్తం కూడా కంప్లీట్గా దాంట్లో చేరిపోయి ఉంటుందన్నమాట. సో ఆ ఇంటికి మనం వెళ్ళినప్పుడు కొన్నిసార్లు ఇల్లు మారితే ఈ ఇల్లు మాకు కలిసి రాలేదు, మేము ఇల్లు మార్చాలి అంటుంటాం. వాస్తు అనేది ఉన్నా కానీ, అన్నీ కావాల్సిన అన్ని వాస్తు ఆ ఇంటికి ఉన్నా కానీ ఆ ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇదేంటి, ఇది ఎందువల్ల జరుగుతుందంటే దానికి ముందున్న వాళ్ళు ఎలాంటి థాట్స్తో అక్కడ ఉన్నారు, ఎలాంటి పనులు చేశారు, ఏవేవైతే వాళ్ళు చేశారో అవన్నీ కూడా ఇంటి ప్రతి ఒక్క గోడల్లోనూ, ప్రతి ఇంటికి ఇంటి భూమి పైన ప్రతి అణువులోనూ కూడా అది కంప్లీట్గా ఉండిపోయి ఉంటుంది. సో ఆ నెగటివ్ ఎనర్జీ అంతా కూడా క్లెన్స్ చేయడానికి ఒక ఇల్లు కట్టిన తర్వాత హోమం చేసుకుని ఇంటికి వెళ్తారు. ఆ ప్లేస్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని అంతా కూడా క్లెన్స్ చేయడానికి హోమాలు చేస్తారనమాట. సరే, ఇల్లు మాత్రమే కాదు, నార్మల్గా వేరే ఎక్కడైనా వేరే హోమాలు, గుడిలో హోమాలు అంతా చేపిస్తే మంచిది అంటున్నారు కదా, అంటే దానికి అర్థం ఏమో అంటే సేమ్ థింగ్ అక్కడ కూడా అంతే. ఈ ఫైర్ అనేది పాజిటివిటీని ఖచ్చితంగా పెంచుతుంది. ఫైర్ అంటే ఇక్కడ గ్యాస్లో ఫైర్ కాదండి, ఖచ్చితంగా అగ్ని అంటే మనం పుల్లల్ని, చెక్కల్ని, ఇంకా మూలికలంతా కూడా వేసి వెలిగించి అక్కడి నుంచి వచ్చే ఆ అగ్నికి పాజిటివిటీని స్ప్రెడ్ చేసి నెగిటివిటీని క్లెన్స్ చేసే పవర్ ఉంటుంది. మనం మాత్రమే కాదు, మనతో పాటు ఎంతమంది అయితే ఉంటారో అందరినీ ఇన్వైట్ చేసి ఆ హోమంలో కూర్చోపెట్టడం వల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కరి ఇంటెన్షను క్లీన్ అవుతుంది. సో మన చుట్టూ మనం మ్యాక్సిమం మనం ఒక ఇంట్లో ఒక హోమం చేస్తున్నామంటే మన చుట్టూ ఉన్న వాళ్ళని పిలుస్తాం, మన బంధువుల్ని పిలుస్తాం. సో మ్యాక్సిమం మనకు ఎక్కువగా మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ పాజిటివ్గా క్లెన్స్ అయి ఉన్నారంటే మనకు ఆటోమేటిక్గా ఆ పాజిటివ్ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సో ఈ అగ్నిహోత్రాలు, హోమాలు ఇవన్నీ చేస్తారనమాట. ఇది కాకుండా ఫైనల్ది ఏంటంటే దాన ధర్మాలు. ఈ దాన ధర్మాలు ఏంటంటే అన్నిటికన్నా అల్టిమేట్ అయిన పవర్ఫుల్ అయిన ఒక థింగ్ ఏమంటే దాన ధర్మాలు అని. ఇప్పుడు మనం ఆల్రెడీ చూసినట్లు నాలుగు రకాలైన కర్మల్లో మన కర్మ ఎంత, ఏ కర్మ ఎంత చేరుందో మనకు తెలీదు. ఈ కర్మ అనేది ఎందుకు చేసిందంటే ఇంకొక ప్రాణాన్ని మనకు తెలియకుండా లేకుంటే మనకు తెలిసి దానిని మనం కష్టపెట్టింటాం. మన వల్ల దానికి ఒక కష్టం కలిగి ఉంటుంది, అందువల్ల ఆ ప్రాణం ఏదో ఒక బాధని అనుభవించి ఉంటుంది. సేమ్ అదే బాధని మనం క్లియర్ చేసుకోవాలి. సో ఇంకొక ప్రాణాన్ని మనం సంతోషపెట్టాలి, దానికోసమే దానం ధర్మం అని మనం చేస్తుంటాం. సో అన్నిటికన్నా గొప్పది ఏది అంటే అన్నదానం అన్నమాట. తర్వాత GnanaDhanam. సో ఇప్పుడు అన్నదానం చేసినప్పుడు ఏమవుతుందంటే ఏ దానం చేసినా ఇంకా కొంచెం కావాలని అడుగుతారు, కానీ అన్నదానం మాత్రం కడుపు నిండిన వెంటనే ఇంకా చాలు అనుకుంటారు. సో అదేం చేస్తుందంటే మన సోల్ని, మన ఆత్మని సాటిస్ఫై చేసేస్తుంది అన్నం అనేది. అలా ఒక ఆత్మ సాటిస్ఫై అయినప్పుడు, ఆ సోల్ సాటిస్ఫై అయినప్పుడు దాని యొక్క మనం ఆల్రెడీ ఒక సోల్ని కష్టపెట్టింటాం కదా, సో ఈ పాజిటివిటీ అనేది అక్కడికి వెళ్ళి ఈక్వేషన్ బ్యాలెన్స్ అయిపోతుంది. సో అదే అండి, ఇప్పుడు మనం అది చేస్తే వచ్చేస్తుందా, ఇది చేస్తే వచ్చేస్తుందా, దానివల్ల మీరు చెప్పడం వల్ల ఏం జరిగిపోతుందంటే ఏదైనా ఒక కష్టం మనము హెల్త్ ప్రాబ్లం కానీ ఫినాన్షియల్ స్ట్రగుల్ కానీ అనుభవిస్తున్నామంటే దానికి రిలేటెడ్గా ఏదైతే ఏ ప్రాబ్లం అయితే మనం ఇంతకుముందు ఏ కర్మ అయితే మనం చేసుకున్నామో దాన్ని క్లియర్ చేయడానికి మాత్రమే ఈ దాన ధర్మాల్ని మనం యూజ్ చేసుకుంటున్నాము అని అంటే మనం చేయాలి అనేసి అక్కడ మనం తెలుసుకోవాలి. ఎవరికో అన్నం ఇచ్చిన దాని వల్లనో లేకుంటే ఒకరికి దానం చేసిన వల్లనో నాకు పిల్లలు పుట్టేస్తారా అనేసి చాలామందికి ఇట్లాంటివి డౌట్స్ ఉంటాయి. సో ఇదంతా సత్యం అండి. ఇవన్నీ శాస్త్రాల్లో ఉన్న సత్యము. నాకు నేను తెలుసుకున్న వారి కొంతమంది గురువులు వీడియోలు కానీ కొంతమంది గురువుల దగ్గర నుంచి డైరెక్ట్గా నేర్చుకున్నది నేను మీకు ఈ వీడియోలో చెప్తున్నాను.